Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మెగాస్టార్ చిరంజీవి గారికి స్వయం కృషికి అరుదైన గౌరవం. హైదరాబాద్ మెగాస్టార్ చిరంజీవి గారి స్వయం కృషితో ఉన్నత శిఖరాల్లో చేరి ఎంతో మందికి స్ఫూర్తిగా నిలిచారు. తాజాగా మెగాస్టార్ గారికి మరో గౌరవం దక్కింది. గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో చిరంజీవి గారి పేరు నమోదైంది. ఈ విషయాన్ని తెలియజేస్తూ హైదరాబాద్లోని ఓ హోటల్లో ఈరోజు ప్రత్యేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఇందుకు సంబంధించిన సర్టిఫికెట్ను Bollywood star hero mister perfect Aamir Khan చేతుల మీదుగా చిరంజీవి గారు అందుకున్నారు. డాన్స్కి కేర్ ఆఫ్ అడ్రస్గా నిలిచారు చిరంజీవి గారు. 6 పదుల వయసులో కూడా అదే ఎనర్జీ, గ్రేస్తో డ్యాన్స్ చేస్తున్నారు. ఈ క్రమంలో 156 మూవీల్లో, 537 పాటల్లో 24,000 స్టెప్పులు వేసినందుకు గాను మెగాస్టార్ చిరంజీవి గారు గిన్నిస్ బుక్లోకి ఎక్కారు. చిరంజీవి గారి పేరు గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో ఎక్కటంలో మెగా అభిమానుల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి.
We witness Megastar Chiranjeevi Garu receive the Guinness World Record presentation for the most prolific actor and iconic dancer for over 24,000 moves. I request our guest of honor, Aamir Khan sir, to join hands along with Mr. Richard in receiving this. Ladies and gentlemen, it's happening. It's happening. Guinness World Record has been honored to Padma Vibhushan Megastar Chiranjeevi Garu for being the most prolific film star in Indian film industry, actor and dancer. Megastar Chiranjeevi Konidela. 22nd of September 2024. History is made. Another record is made, ladies and gentlemen. We're all truly fortunate to be witnessing this history. What a moment, what a moment.